మీకు ఒక విషయం తెలుసా? ఒకసారి ఒక పాస్టర్ గారు మినిస్ట్రీ కొరకు, అంటే సేవ కొరకు బయటికి వెళ్ళారు. అయితే ఆయన చర్చి ఆవరణంలో ఒక పెద్ద అరటి చెట్టు ఉంది. ఆ అరటి చెట్టుకి పెద్ద అరటిగెల ఉంది. ఆ అరటిగెలకి బోలెడు అరటి పండ్లు ఉన్నాయి. చాలా పెద్ద సైజు అరటి పండ్లు. నెక్స్ట్ సండే, వచ్చే ఆదివారానికి తన చర్చ్కి వచ్చే విశ్వాసులందరికీ, సండే స్కూల్ చిన్నారులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా అరటిగెల నుంచి వచ్చే అరటి పండ్లు అన్నీ సరిపోతాయని ఒక్క అరటిపండు కూడా కోయకుండా ఆ అరటి చెట్టుకి అలానే ఉంచేశారు. ఒకరోజు సాయంకాలం టైంలో, చీకటి పడే టైంలో ఆయన ఒక మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. మరి ఇంటి దగ్గర ఎవరూ లేరు, తను ఒక్కడే ఉన్నారు. ఆయన కూడా తాళం వేసి వెళ్ళాలి. మరి అరటి చెట్టుకి అరటి గెల ఉంది కదా, అరటి గెల చాలా బాగుంది, పెద్ద పెద్ద అరటికాయలు ఉన్నాయి, ఎవరైనా వచ్చి తీసుకుని వెళ్ళిపోతారేమో అని ఒక డౌట్ వచ్చిందంట ఈ పాస్టర్ గారికి. వెంటనే ఏం చేశారో తెలుసా? వెళ్ళి ఆ చెట్టు దగ్గర నిలబడి, యేసయ్యా, నా అరటిగెలు ఎవరూ కూడా కోసుకొని వెళ్ళకూడదు, ఇక్కడ నీ దూతను కాపలా ఉంచు, నేను తిరిగి వచ్చేంత వరకు కూడా ఈ అరటిగెలు పోకుండా కాపాడు. రేపు ఆదివారం నేను చర్చిలో సండే స్కూల్ చిన్నారులకి, నా చర్చి విశ్వాసులకి ఈ అరటి పండ్లు ఇవ్వాలనుకుంటున్నానని ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. చిన్న డౌట్ వచ్చింది, ఎవరైనా వచ్చి తీసుకుపోతారేమో అనేటువంటి అనుమానం వచ్చింది. అనుమానాన్ని అలా మనసులో పెట్టుకోకుండా ఆ డౌట్ రాగానే ప్రార్థన చేసేశారు. అందుకని ఎప్పుడైనా మీ మనసులోనికి చిన్న ఫియర్, చిన్న భయము కానీ, చిన్న డౌట్ కానీ వస్తే వెంటనే ప్రేయర్ చేయాలి. అప్పుడు దేవుడు తన దూతలను మీకు తోడుగా పంపిస్తాడు. సో ఆయన వెళ్ళారు, ప్రార్థన అయిపోయింది, మరలా తిరిగి వచ్చేశారు. వచ్చిన తర్వాత చూస్తే చెట్టుకు అరటిగెల లేదు. మీరు చెప్పండి, మరి ఇప్పుడు అరటిగెల ఎలా పోయింది? ఈ పాస్టర్ గారి ప్రార్థన దేవుడు వినలేదా? అక్కడికి ఏంజిల్ రాలేదా? మరి ఏంజిల్ అక్కడ ఉంటే కనుక అరటిగెలని ఎవరు దొంగతనం చేసి ఉంటారబ్బా? అంత ధైర్యం ఎవరికైనా ఉందా? ఏంజిల్ వచ్చేస్తే? రాగానే అతను ఏడుస్తూ ప్రార్థన చేశాడు, జీసస్, నేను నీకేం చెప్పాను? రేపు చర్చిలో అరటిగెల అందరికీ ఇవ్వాలన్నాను కదా, కానీ దొంగలు తీసుకుని వెళ్ళారు, నాకు తెలియదు, నా అరటిగెల నాకు కావాల్సిందే, నేను నీతో చెప్పాను కదా ఏంజిల్ని, దేవుని దూతని ఇక్కడ కాపలాగా పంపించమని, సో నాకు కావాల్సిందే అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. జస్ట్ పాస్టర్ గారు చర్చికి వచ్చే ముందే ఒక 10 నిమిషాల ముందు ఆ దారిని వెళ్ళే ఒక అతను పొలంలో పని ముగించుకొని ఇంటికి వెళ్తున్నాడు. ఆయన చేతిలో కొడవలు కూడా ఉంది. పొలం పనులు ముగించుకొని కొడవలు కూడా తీసుకొని ఇంటికి వెళ్తున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ చర్చి వైపు చూశాడు. సడన్గా ఆయనకి పెద్ద అరటిగెల కనిపించింది. చర్చి ఏమో తలుపులు తాళం వేసున్నాయి, ఎవరు ఉన్నట్లు అనిపించలా. చేతిలో చక్కగా కత్తి లాంటి కొడవలుంది. ఇంకేంటి, త్వర త్వరగా వెళ్ళిపోయాడు. చీకటి పడింది, ఎవరూ చూడట్లేదు అనుకున్నాడు. అరటిగెల కట్ చేశాడు, భుజం మీద పెట్టుకున్నాడు, హ్యాపీగా ఈల వేసుకుంటూ బయలుదేరాడు. కానీ ఇక్కడ పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు. వెళ్ళేటప్పుడు ప్రార్థన చేశారు, వచ్చిన తర్వాత కూడా అరటిగెల పోయింది అని ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది చిన్నారులు. ఒక్కొక్కసారి మీరు ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఏమైనా జరగకపోతే దేవుడు నా ప్రార్థన వినలేదు అని మీరు ఒక ఫైనల్ డెసిషన్కి రాకూడదు. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుడు వింటూనే ఉంటాడు. చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి చిన్నారులు. Clap your hands and glorify your heavenly Father. అవును, ఎప్పుడూ మన ప్రార్థనలు దేవుడు వింటూనే ఉంటాడు. అతను వెళ్తూ ఉన్నాడు, వెళ్తూ వెళ్తూ ఉన్నాడు, వేల వేసుకుంటూ ఉన్నాడు, వేల ఆగిపోయింది, నడుస్తున్నాడు, నడక ఆగిపోయింది. ఒక స్టాట్యూలాగా అలా బిగుసుకుపోయాడు, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాడు. ఆయనకి ఆశ్చర్యం వేసింది, భయం కూడా వేసింది. నా నోరేంటి మూగ నోరులాగా అయిపోయింది, నా పాదాలేంటి ఇలా ఆగిపోయాయి, బిగుసుకుపోయానేంటి నేను ఇలా అని భయం వేసింది. ఆ తర్వాత జ్ఞాపకం వచ్చింది, మందిరంలో ఉన్నటువంటి చెట్టుకున్నటువంటి ఈ గెల నేను దొంగతనం చేసి తీసుకొస్తున్నాను, ఆ దేవుడు ఏదో నాకు శిక్ష వేస్తున్నాడు బాబోయ్, నేను అర్జెంటుగా వెళ్ళి ఆ పాస్టర్ గారి పాదాల మీద పడి నన్ను క్షమించమని అడిగి నా దొంగతనం నేను ఒప్పేసుకోవాలి, లేకపోతే నాకు పెరాలసిస్ వచ్చేటట్టుంది, పక్షవాతం నాకు వచ్చేటట్లుంది, నా చేతులు కాళ్ళు పనిచేయకపోతే నా బతికెందుకు ఇంకా అని భయపడి ఏడ్చి లోపల లోపలే మూగవాడిలాగా అయిపోయాడు. మనసులోనే అలా అనుకోగానే అతని కాళ్ళు చేతులు మరలా చక్కగా పనిచేయడం ప్రారంభించాయి. పరిగెత్తుతున్నట్లే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఇంకా పాస్టర్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు పాస్టర్ గారు? నా అరటిగెల నాకు కావాలి. చెప్పండి, ఏమని ప్రేయర్ చేస్తున్నారు? నా అరటిగెల నాకు కావాలి, నేను అడిగాను కదా, నాకు ఇచ్చేసేయ్ అని ప్రార్థన చేస్తున్నారు. వెంటనే ఏదో శబ్దం అలికిడి వినపడగానే పాస్టర్ గారు కళ్ళు తెరిచారు. అరటిగెల తీసుకొచ్చి దొంగ ఎదురుగా పెట్టేసి, అయా నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెంపలేసుకున్నాడు. నేను కూడా యేసు ప్రభు నమ్ముకుంటాను, దేవుని మహిముంది, ఎవరూ చూడలేదనుకున్నాను కానీ పైనున్న దేవుడు చూశాడు. చూడండి చిన్నారులు, చాలాసార్లు చాలా పనులు చేస్తున్నప్పుడు ఎవరూ చూడలేదు కదా అనుకుంటాం, కానీ దేవుడి యొక్క కన్ను అన్నిటినీ అందరినీ చూస్తుంది. నువ్వు అనుకోవచ్చు నేను తలుపులు వేసుకొని డోర్లు వేసుకొని చేస్తున్నాను కదా, చూస్తున్నాను కదా, కొన్ని పనులు ఎవరు చూడట్లేదు కదా అని. నువ్వు తలుపులు వేసుకున్నా, నువ్వు డోర్లు వేసుకున్నా నీ గదిలోకి గాలి వస్తుంది కదా, ఎయిర్ అనేది వస్తుందా లేదా? మరి గాలి పీల్చుకుంటున్నావు కదా నువ్వు. గోడలు ఏవైనా అడ్డుగా ఉన్నాయా గాలి లోపలికి రావటానికి? దేవుడిచ్చిన గాలికే అడ్డు లేదు నీ గదిలోకి రావటానికి. అలాంటప్పుడు దేవుడికి ఏమైనా గదులు అడ్డమా? ఈ సృష్టి అంతా దేవుడే కదా సృష్టించాడు. Is the creator of this universe. అందువలన దేవుడు లోకాన్ని సృష్టించాడు కాబట్టి ఆయన కనబడింది ఏమీ లేదు. ఏదైనా ఒకవేళ మనం తప్పు చేసినా క్షమించమని అడగాలి, పేరెంట్స్ని అడగాలి. దానివల్ల నీకు బ్లెస్సింగ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. సో చూడండి, ఫస్ట్ ప్రామిస్ మనం ఏం చదువుకున్నాం? నీ రాకపోకలు యందు యెహోవా నీకు తోడుగా ఉండును. అంటే మనం బయటికి వెళ్ళినా లోపలికి వచ్చినా ప్రేయర్ చేసుకొని మనం స్టార్ట్ చేస్తే దేవుని యొక్క దూతలు మనకు తోడుగా ఉంటాయి. గ్రేట్ మీనింగ్ అనమాట. ఇంత గొప్ప మీనింగ్ ఉంది. మరొకసారి చదవండి, నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు 121వ అధ్యాయము 8వ వచనం.